Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సంచలనం రేపుతా ఉన్నటువంటి సంఘటన ఏదైతే ఉందో suryapet జిల్లా కేంద్రంలో జరిగింది. ఏంటంటే దళితులపైన వివక్ష చూపడమే కాకుండా, అంటే దళితులు ఇవాళ అసలు మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో బ్రతకగలమా అనేటటువంటి ప్రశ్న కూడా కొంతవరకు ఉత్పన్నమవుతా ఉంది. ఎందుకంటే ఒక ఏదైతే కులాంతర వివాహం చేసుకున్నటువంటి మాల బంటి అనేటటువంటి యువకుడు ఏదైతే కృష్ణ అనేటటువంటి యువకుని 30 ఏళ్ళ యువకుడిని అతి కిరాతకంగా హతమార్చినటువంటి, అంటే కాలువ పక్కన పడేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనతో పాటు malamahanadu రాష్ట్ర అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది thalamalla hassen గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా నమస్తే అండి.
నమస్తే.
మాల బంటికి సంబంధించినటువంటి అంశంలో కృష్ణ అనే యువకునికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది? పోయిన ప్రాణం అయితే రాదు, ఇట్లా మరి ఎన్ని ప్రాణాలు లెక్క పెట్టుకుంటూ ఉంటారు? మరి ఒక అంటే కుల సంఘాల నాయకులుగా మీరు ఏ విధంగా ఆ కుటుంబానికి అండగా నిలుస్తారు? ఏం జరిగితే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది? ఎన్ని ప్రాణాలు పోవాలి? ఇట్లా దళిత కుటుంబాలు, గిరిజన కుటుంబాల ప్రాణాలే పోవాలన్నా?
మొదటిగా ఈ వడ్లకొండ కృష్ణ హత్యను ఖండిస్తూ, మాలబంటి హత్యను ఖండిస్తూ ఈరోజు సాయంత్రమే ఒకటి అతనికి నివాళుల కార్యక్రమం చేయడం జరిగింది. వడ్లకొండ కృష్ణ కుటుంబ సభ్యులకు, అతని భార్యకు న్యాయం జరిగే వరకు మేమందరం కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాం. వాళ్ళందరినీ శిక్ష పడే విధంగా తొందరగా ఆ కేసును ట్రయల్కి వచ్చి తొందరలో ఒక ప్రత్యేక న్యాయస్థానం కూడా ఏర్పాటు చేయడానికి మేము కలెక్టర్ గారికి కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ రిప్రజెంటేషన్ ఇచ్చేస్తాము గవర్నమెంట్కు ఒక ప్రత్యేకమైన దాన్ని. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వాళ్ళకు చనిపోయిన వ్యక్తిని తీసుకురాలేం, కానీ వాళ్ళ కుటుంబానికి ఈ యొక్క ప్రభుత్వ పరంగా ఇచ్చే బెనిఫిట్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మర్డర్ అయినప్పుడు ఒక 8 లక్షలు 10 లక్షలు వస్తుంది అనుకుంటున్నా. అది కాకుండా మేము ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఎక్కడైనా కుల దురహంకారంతో చంపుతారో ఎవరైతే బాధితుడో వాళ్ళకు 1 కోటి రూపాయలు ఎక్స్గ్రేస్ చేయాలని చెప్పి మేము దళిత సమాజం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి తప్పకుండా ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నట్టు సిఫారసుల ప్రకారమే వాళ్ళకు ఒక 3 ఎకరాల భూమి కూడా ఇవ్వాలి.
అంటే ఇప్పుడు ఇటువంటి సంఘటనలో మరి దాదాపుగా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకు శిక్ష పడడానికి ఎంత సమయం పట్టవచ్చు దాదాపు మీరు భావిస్తూ ఉన్నారు ఒక న్యాయవాదిగా? అంటే ఒక కుల సంఘ నాయకునిగా విషయం పక్కన పెడితే ఒక న్యాయవాదిగా, ఎందుకంటే ఇప్పటికే కేసులు మొత్తం మేడల్లాగా పెరిగిపోతూ ఉన్నాయి పెండింగ్ కేసులను కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. అటువంటి మేడలలో ఇదొక పేజీ అనుకోవచ్చా? మరి సత్వర న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉందని భావిస్తూ ఉన్నారా?
ఈరోజే మేము మా యొక్క డెలిగేట్స్ కొంతమంది మిత్రులు డిఎస్పీ గారిని కలవటం జరిగింది, ఎస్పీ గారిని కలవటం ఉంది. ఎఫ్ఐఆర్ అయితే ఇష్యూ అయింది, కానీ ఇంకా నలుగురిని మాత్రమే దాంట్లో నిందితులకు తీసుకొచ్చారు. ఇంకా నలుగురు ఐదుగురు ఉండరని చెప్పి మేము భావిస్తున్నాం. వాళ్ళ పేర్లు కూడా వాళ్ళ కుటుంబం చెప్పడం జరుగుతుంది. ఈ నలుగురితో పాటు ఇంకా కొంతమందిని కూడా తక్షణ విచారణ చేసి వెంటనే వాళ్ళని కూడా దీంట్లో కేసులు చేర్చి తొందరగా ఛార్జ్షీట్ వేస్తే బాగుంటుంది. చాలామంది ఏంటంటే దీన్ని డ్రాగాన్ చేసుకుంటూ సంవత్సరాలు పడుతుంది. ఒక కేసులో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడుతుంది. ఎప్పుడైతే దీన్ని ప్రత్యేకంగా ఈ కేసును తీసుకొని తొందరగా ఒక ప్రత్యేకమైనటువంటి న్యాయ ఒక కోర్టు ద్వారా ఏర్పాటు చేసి ఈ యొక్క వడ్ల కృష్ణ హత్యను ప్రత్యేకంగా ఒక కోర్టు ఏర్పాటు చేసి తొందరగా విచారణ జరిపితే
అంటే దాదాపుగా ఒక న్యాయవాదిగా అంటే మిమ్మల్ని అడగవచ్చు అడగకూడదో తెలియదు, కానీ ఎందుకు అడగాల్సి వస్తూ ఉందంటే ఇప్పుడు సమాజంలో చాలా వరకు కూడా ఇటువంటి కేసులు ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి.
అడగచ్చు.
ఏళ్ళ తరబడి ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఇటువంటి సంఘటన ఎప్పుడో ఒకసారి జరుగుతూనే ఉంది. మరి ఇప్పుడు ఎవరైతే ఇటువంటి నిందితులు ఉన్నారో రేపు భవిష్యత్తులో వాళ్ళకి ఏ శిక్ష పడేంత వరకు అర్హత ఉండొచ్చు? అంటే ఎంతవరకు పడేటటువంటి అవకాశం, అంటే మరణ శిక్ష పడే అవకాశం కూడా ఉండొచ్చా?
అంటే ఇప్పుడు వాళ్ళు కేసు విచారణకు రావాలి, సాక్ష్యాలు రావాలి, దాని అక్కడ రాజ్యాంగ ప్రకారం చట్టం ప్రకారం వాళ్ళు ముందుకొచ్చి సరి అయినటువంటి విట్నెస్లు వచ్చినప్పుడు ఉంటే న్యాయం జరుగుతుంది.
మరి లేకపోతే ఇట్లాంటి సంఘటనలు ఇంకా జరిగే అవకాశం ఉంటుంది. మరి దీన్ని ఒక న్యాయవాదిగా మీరు ఇది క్లియర్గా చెప్తా ఉన్నారు, ఒక ప్రజా సంఘాల నాయకునిగా, malamahanadu రాష్ట్ర అధ్యక్షులుగా మరి ఏ విధంగా న్యాయం చేయడానికి పోరాడతారు?
అంటే అందుకనే అయితే ఏంటంటే ఇటువంటి కేసులు త్వరగా విచారణ చేయాలి, ఏళ్ళ కొద్ది వద్దు. ఒక 2 సంవత్సరాల లోపల చేస్తే ఆ సాక్షులు కానీ మీదే కానీ కొంత తొందరగా ఉంటారు, వాళ్ళకు ఏ రకం కాకుండా ఉంటారు. కాబట్టి తొందరగా దీన్ని ఒక 1 ఇయర్లో ఒక తీసుకొని ఒక ప్రత్యేక ఒకటి ఏర్పాటు చేసి మనం తీసుకొస్తే పనిష్మెంట్ పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి.
చాలా ఎక్కువ.
ఈ సభ్య సమాజంలో ఇప్పుడే కాదు, మొదటి సంఘటన కాదు ఇది, ఇది లాస్ట్ సంఘటన కూడా కాదు. ఎప్పుడు ఎక్కడైనా ఏ ప్రాంతమైనా భారతదేశంలో ప్రతినిత్యం కూడా దళితుల మీద, గిరిజనుల మీద దాడులు చేయటం, ఆస్తులు ధ్వంసం చేయటం, వాళ్ళ ఎదుగుదలను కూడా ఓర్వలేక అనేక సంఘటనలు జరుగుతున్నాయి దాడులతో. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఎక్కడ ప్రపంచంలో లేని విధంగా మన భారతదేశంలో వేలాది సంవత్సరాలుగా అణసివేయట కులాలు దళితులు. ఇలాంటి దళితులకు రాజ్యాంగ పరంగా మన రాజ్యాంగ నిర్మాతలు, రాజ్యాంగ కమిటీ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి మహా స్వాతంత్ర సమరయోధులు మన యొక్క సాంఘికంగా కుల వివక్షితంగా అణచివేయబడినటువంటి ఎస్సీ కులాలకు ఒక రక్షణ కవచంలాగా ఉండాలని చెప్పి వాళ్ళు రాజ్యాంగపరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఒక అవకాశం ఇచ్చి ఒక డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, ఇలాంటి వివక్షతను ఉండకూడదని చెప్పి రాజ్యాంగంలో మరి ఆర్టికల్ 17ను చేర్చడం జరిగింది. నేపథ్యంలో మరి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఒక చైతన్యానికి మారుపేరినటువంటి suryapet జిల్లా కేంద్రంలో ఒక దళితుని మీద మరి వడ్ల కృష్ణను అతి దారుణంగా చంపటం అనేది చాలా బాధాకరం అని చెప్పి నేను భావిస్తున్నాను.
Suryapet జిల్లాలోనే ఇటువంటి సంఘటనలు ఇప్పుడు మీరు ప్రత్యేకంగా malamahanadu రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఇంతమంది చాలామంది ఇప్పుడు కొంతమంది నాయకులు, అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా కొంతమంది జాతీయ నాయకులను కూడా పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మేము ఎమ్మెల్యేలం, మేము మంత్రులం అవుతామని కలలు కంటున్నటువంటి నాయకులు చాలామంది అధికార పార్టీలో కానీ ఇటు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలామంది జాతీయ నాయకులు అని చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇంతమంది నాయకులు ఉన్నటువంటి ఈ suryapet లో మొన్న ఒక సంవత్సరంన్నర కింద గిరిజన యువకునికి మూత్రం దాపించారు ఒక ఎస్ఐ. ఇంకొక సంఘటన లాకప్ డెత్, అంతకుముందే మరియమ్మ అనేటటువంటి లాకప్ డెత్ అక్కడ అడ్డగూడూరు సంబంధించినటువంటి దగ్గర జరిగింది. నిన్న మొన్న నూతనకలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఒక గిరిజన ఒక దళిత యువకుని చితకబాదినటువంటి పరిస్థితి. మరి కేవలం దళితులపైన దాడులు చేయడానికే ఈ రాజ్యాంగం కానీ చట్టాలు కానీ, అంటే రాజ్యాంగాన్ని చట్టాలు విమర్శించడం అని కాదు, చాలా వరకు హక్కులు అందరికీ ఉన్నాయి. కానీ ఇటువంటి స్వేచ్ఛ వీళ్ళకి ఎందుకు దొరికింది అంటే మరి దీనికి సమాధానం అనేది లేదని అనుకుంటా ఉన్నారు. మీరు ఒక న్యాయవాదిగా ఇటు malamahanadu రాష్ట్ర అధ్యక్షులుగా ఎట్లా చూస్తూ ఉన్నారు?
మీరు మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే కేవలం దళితుల మీదనే ఎందుకు హత్యలు దమనకాండ జరుగుతుందని చెప్పి ప్రశ్నించడం చాలా మంచి ప్రశ్న. ఇక్కడే ఒకటి ఏంటంటే, ఇప్పటి వరకైతే నేను చూసినంత వరకు మీరు అడిగిన ప్రశ్నలలో ఎక్కడ కూడా దళితుల మీద గిరిజనుల మీద హత్యలు జరిగితే కేవలం మా దళిత సంఘాలు తప్పించి ఏ ప్రజా సంఘాలు కూడా దీన్ని పరిగణలో తీసుకుంటలేరు, ఖండిస్తలేరు. రాజకీయ పార్టీలు కూడా ఎవరు దీని మీద స్పందిస్తలేరు. ఈ సమాజం ఎట్టుందంటే మొత్తం కూడా స్పందించాలి.
అంటే మీరు సూటిగా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నారు, అంటే గతంలో దిశ సంఘటన జరిగినప్పుడు ఒక అగ్రవర్ణంలో పుట్టినటువంటి మహిళగా ఆమెకు న్యాయం చేయగలిగారని, ఇప్పుడు దళితులకు మాత్రం ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో కూడా న్యాయం జరగలేదని మీరు చెప్తా ఉన్నారు క్లియర్గా, అంతేనా?
ఎప్పుడైతే అవును ఒకటి చెప్తాను.
సూటిగా. మరి ఎట్లా మరి దీనికి సమాధానం ఎట్లా దొరకాలి మరి?
అంటే దానికి ఏంటంటే ఇప్పుడు పాలక వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రధానమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, మినిస్టర్ అంతా ఎంతోమంది మినిస్టర్లు ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా సమాజం ముందుకొచ్చి ఎక్కడ ఇప్పుడు వడ్లకొండ కృష్ణకు హత్య చేశారు, ఎందుకు చేశారు? అతను కేవలం ఒక ఎస్సీ అయి ఉండి ఒక గౌడ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని ఓర్వలేక ఒక కుల వివక్షతను చూసి అతన్ని నమ్మించి పిలిపించి అర్ధరాత్రి చంపారు. కానీ జరిగి కూడా నిన్న ఇది రెండో రోజు అయిపోతుంది. దీని మీద ఎవరు కూడా స్పందిస్తలేరు. దీనికి కారణం ఏంటంటే ఇది ఒక మా మీద చిన్న చూపు, మా మీదే ఏ విధంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు తప్పించి ఎవరు కూడా, అది కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇంకా బీఆర్ఎస్ పార్టీ కానీ ఎవరు కూడా ఈ రోజు వరకు కూడా స్పందిస్తలేరు. ఇదొకటే కాదు, గతంలో జరిగినాయి. ఎందుకు స్పందిస్తలేదంటే వాళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. ఓట్లు మాకు పడవు, ఇక్కడ ఒక బీసీల ఓట్లను, గౌడ్స్ ఓట్లను మాకు పడవు అనే ఉద్దేశంతోనే తప్పించి వాళ్ళు దీన్ని ఖండించలేకపోతున్నారు.
ఇప్పుడు మాల బంటికి సంబంధించినటువంటి అంశంలో ఆయన క్లియర్గా నిన్న ఏదైతే మార్నింగ్ ఇట్లా జరిగింది అనేటటువంటి విషయం తెలిసిపోయింది. అంటే ఆ రోజు నైటు అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిండు, కనపడలేదు. అంటే దాదాపుగా ఆ సంఘటన జరిగినటువంటి సమయం, ఎందుకంటే 12 లోపు 12 దాటిన తర్వాత అంటే జనవరి 26 నాడే గణతంత్ర దినోత్సవం రోజే దాదాపుగా ఆ సంఘటన జరిగి ఉండొచ్చు. అంటే ఇన్ని హక్కులు ప్రసాదించినటువంటి రాజ్యాంగంలో మాల బంటి బ్రతికేటటువంటి హక్కు సంబంధించినటువంటి పేజీ ఏమైనా ఉందని మీకు అనిపించిందా? మరి ఇటువంటి పేజీలలో దళిత యువకుల పేజీలు ఎందుకు చినిగిపోతూ ఉన్నాయి? యువకులనే కాదు, ఈ రోజు ఉన్నటువంటి సంఘటనలో ఇప్పటికే దళితులకు కానీ గిరిజనులకు కానీ విద్యా వ్యవస్థకు దూరంగా చేస్తూ ఉన్నారు. చాలా వరకు కూడా సంఘటనలు అనేకం చూస్తూ ఉన్నాం, కొన్ని కొన్ని సంఘటనలు. మరి ఇప్పుడు ఈ అసలు గణతంత్ర దినోత్సవం రోజే ఇలా జరగడాన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఇది చాలా బాధాకరమైన, ఎందుకంటే 26 జనవరి అనేది గణతంత్ర దినోత్సవం. ఎంతో ఉత్సాహంతో దేశ ప్రజలందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా ఒక గణతంత్ర ఉత్సవాన్ని, స్వాతంత్ర పాలనను ఆస్వాదించుకుంటూ ముందుకు పోయే క్రమం ఇది. మరి దురదృష్టకరం ఏంటంటే అదే రోజు జరగటం. దాన్ని ఏ కోణంలో చూసినా కానీ ఎవరు కూడా స్పందిస్తలేరు. మన ప్రధానమంత్రి గారు ఉన్నారు, ఎక్కడ పోయినా జాతీయ సమైక్యత స్వభావాన్ని మాట్లాడుతుంటారు, చాలా సంతోషం. మేము కూడా స్వచ్ఛే స్వరక్షణ అని మా నినాదం వచ్చింది. కానీ ఇక్కడ కుల నిర్మూలన కోసం ఒక కుల నిర్మూలన అనేది జరగాలి. మనకు రాజ్యాంగపరంగా ఉన్నటువంటి మనం వివిధ కులాలు, మతాలు, వర్గాల్లో ఉన్నా కానీ ఒకే భారతీయులుగా మనం అందరం ఒకటే, మనం ఒక మానవీయ కోణంలో మరి భారతీయులందరూ కూడా ఒకే కోణంగా ఉండాలి, ఒకే రీతిగా ఉండాలి. ఇలా భాష, మతం అనేది ఉండకూడదనే ఒక విధానాన్ని, ఆలోచన విధానాన్ని ప్రజల్లో మనం తీసుకోలేకపోతున్నాం.
స్వచ్ఛత మనసులో రావాలని
స్వచ్ఛత మనుషులు రావాలి. కావాలంటే దాన్ని ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. అంటే అడుగుతలేరు.
ఆ దిశ ఎవరు అడుగులు వేయట్లేరు.
ఇప్పుడు వాళ్ళ పథకాల కోసం ప్రచారం చేస్తుంటారు ఎక్కువ. ఇప్పుడు మనం ఏదో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడతారు, బస్సుల మీద ఆర్డర్ పెడుతుంటారు వాళ్ళ సంక్షేమ పథకాలు. అది అమలు చేయటం తక్కువ కానీ ప్రచారం ఎక్కువ ఉంటుంది. మరి దేశంలో కులాంతరాలు పోవాలి, కుల వివక్షత పోవాలని చెప్పి ఎవరేం మాట్లాడుతున్నారు? అయితే మాకు ఎస్సీలకు, బీసీలకు, ఇతర కులాలకు కూడా ఎప్పుడూ వైరుధ్యం, సంఘటనలు, ఆక్రోశాలు ఎప్పుడు లేవండి. అందరం కూడా గ్రామీణ జీవితంలో కానీ ఎక్కడ కూడా అన్న, చెల్లె, తమ్ముడు అన్న అనుబంధాలతోనే ఉంటాం.
అవును.
ముఖ్యంగా బీసీలు కానీ ఎప్పుడూ ఒక వరుసలో పెట్టి మాట్లాడుకుంటాం మేము. అంతరాలు అయితే ఏం లేవు మాట్లాడుకోవటానికి. ఇక్కడ ఏంటంటే ఒక వివాహాలు వచ్చేటానికి అది జరగటం లేదు,
కేవలం పిలుపులకే పరిమితం అవుతున్నాయి కానీ తర్వాత మానవ సంబంధాలకు లేదు.
అంతే. వివక్ష అనేది లేదు. కేవలం ఈ యొక్క మంచం పొత్తు వస్తాకనే, కంచం పొత్తు వస్తాకనే చూస్తులు తప్పించి మిగతా విషయాలు అందరూ కలిసే ఉన్నాం మనం. ముఖ్యంగా దళితులు ఎప్పుడూ బీసీల పక్షాన అనుకూలంగా ఉన్నారు.
అవును.
చూడండి, ఉన్నారు ఎక్కడైనా ఉన్నారు.
ఎక్కడైనా పల్లెలు మద్దతుగా నిలుస్తూనే ఉంటారు ప్రతి కార్యక్రమంలో.
ఈవెన్ నేను చెప్తున్నా, బీసీల ఎక్కడ జరిగినా కానీ ఎస్సీలు ముందుండి పనిచేసినారు. ఇప్పుడు నేను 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 నా యొక్క అనుభవంతో చెప్తున్నా, 1987లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీలకు 33% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అతను మురళీధరరావు కమిషన్ తీసుకొచ్చిండు. ఆ మురళీధరరావు కమిషన్ 33% వాళ్ళ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చారు. అప్పుడు నవసంఘర్షణ సమితి అనే సంస్థ ద్వారా రిజర్వేషన్ వ్యతిరేకంగా పనిచేశారు. అప్పుడు మేము బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిబా పూలే భావజాలంతో మొత్తం కూడా మురళీధర కమిషన్ను బీసీల రిజర్వేషన్ కోసం పనిచేసింది టోటల్గా ఎస్సీలు మాత్రమే చేశారు. నేను ప్రత్యక్షంగా పాల్గొన్నా. తర్వాత మండల్ కమిషన్ రిపోర్ట్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వడానికి మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తే అప్పుడు కూడా మేమే ముందుండి వాళ్ళకు సహకరిస్తూ ఉద్యమాలు చేసినాం. కానీ ఇంకా కొంత ఆలోచనలు తక్కువయ్యి వాళ్ళు ఇంకా మమ్మల్ని హక్కును చేసుకుంటలేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ బీసీలే ఎస్సీల మీద దాడులు చేస్తున్నారు చూసుకుంటే, లెక్కలు చూసుకుంటే. అంటే అవగాహన లోపం.
ఇప్పుడు అవగాహన లోపం అని మీరు అంటా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన సంఘటనలు అన్నీ ఒక ఎత్తు అయితే, వాస్తవికంగా ఏం జరుగుతూ ఉందంటే, ఏదైనా ఇటువంటి సంఘటన జరిగినటువంటి నేపథ్యంలో పబ్లిక్లోకి బాగా వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో ఏం జరుగుతూ ఉంది ప్రతి విషయంలో అంటే, కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ప్రతి సంఘాలు వస్తున్నాయి, ప్రశ్నిస్తూ ఉన్నాయి ప్రభుత్వాలని. తర్వాత ఒక వారం రోజులు చర్చ జరిగిన తర్వాత ప్రజా సంఘాల నాయకులు వాళ్ళ పనులు చేసుకుంటా ఉన్నారు, కుల సంఘాల నాయకులు వాళ్ళ పనులు చేసుకుంటా ఉన్నారు. తీరా చూస్తే బాధితులకు మాత్రం న్యాయం జరుగుతలేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, గతంలో ఏదైతే ఆత్మకూరుకు సంబంధించినటువంటి పోలీసులు suryapet జిల్లా ఆత్మకూరు ఎస్ మండలంలో ఒక గిరిజన యువకునికి మూత్రం దాపిస్తే, అదే 10-15 రోజులు నెల రోజుల వరకు ప్రజల్లో మొత్తం చర్చ జరిగిన తర్వాత కనీసం ఆయన పైన కేసు నమోదు చేయలేదు, ఆ ఎస్ఐ పైన. అంటే మరి ఇప్పుడు ఈ సంఘాలన్నీ కూడా ఎందుకు చట్టపరంగా ఎవరైతే తప్పు చేస్తున్నటువంటి వ్యక్తులపైన క్లియర్గా కఠినంగా శిక్షలు బరాబర్ ఉంటాయి, ఇది రాజ్యాంగం, ఇది నీకు శిక్ష పడాల్సిందే అనేటటువంటి విధంగా మీ చర్యలు ఎందుకు ఉండట్లేవు క్లియర్గా? ఇప్పుడు రేపు ఏదైతే మాల బంటికి సంబంధించినటువంటి అంశంలో కూడా లీగల్గా మీరు సపోర్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుందా? లేదంటే వీళ్ళది కూడా ఒక 10 రోజుల తర్వాత ఏదో ఒక రకంగా కేసు క్లోజ్ చేసి, లేదంటే వీళ్ళు కాదా నిందితులు అనేటటువంటి అంశాలు వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
మీరు అడిగినట్టు రామోజీ తండలో ఒక గిరిజన యువకుని మీద కొట్టిన సందర్భంలో నేను స్వయంగా ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. మేము హెచ్ఆర్సీకి వాళ్ళ తల్లిదండ్రులతోని మేము ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళ కేసు రిజిస్టర్ అయ్యింది, కేసు నడుస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు కేసు రిజిస్టర్ అయ్యింది.
అప్పుడు
వారు కూడా ప్రభుత్వ పరంగా కూడా ఎవరైతే బాధితునుకున్నారో ఒక మెడికల్ కాలేజీలో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం కూడా ఇచ్చిందని తెలిసింది.
అవుట్సోర్సింగ్ ఉద్యోగం వచ్చింది అంటే ఇప్పుడు ఒక గిరిజన యువకునికి మూత్రం దాపించి ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇయ్యగానే అయిపోయిందా?
అంటే
నేననేది కూడా ఎందుకంటే మీ కేసులు కూడా పెట్టుండొచ్చు, కానీ అవి నిలబడకుండా ఇటువంటి తాయిలాలతోటి సరిపోతుందా? ఎంతవరకు సరిపోద్దా?
అది సరిపోదు, వాళ్ళకి న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే కోర్టు ద్వారా రావాలి. అంటే బాధితులకు ఎస్ఐ మీద కేసులు అయినాయి, అది కోర్టులో తేలవలసిన అంశం. అది ఇప్పుడు మరియమ్మ జరిగింది, మరియమ్మ మీద కూడా వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది.
మరి వాళ్ళకి న్యాయం జరిగేది ఎప్పుడు?
అంటే న్యాయం అంటే ఇప్పుడు కోర్టు ద్వారా ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఇప్పుడు చుండూరు కానీ, కారంచేడు కానీ, ఇంకా నీరుకొండ కానీ ఎక్కడ కూడా వాళ్ళకు పనిష్మెంటు శిక్ష పడిన సందర్భాలు లేవు. అదొక భాగం. ఎప్పుడైతే వాళ్ళకు కోర్టు పరంగా న్యాయం జరుగుతుందో అప్పుడు వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. అది జరగటం లేదు.
మరి ఇప్పుడు అంబేద్కర్ ఆశయాలు ఎక్కడ నిలుస్తూ ఉన్నాయి? ఇప్పుడు అంబేద్కర్ కోరుకున్నటువంటి దేశం కానీ రాజ్యాంగం ఈ విధంగా ఉండాలి, ప్రజలందరికీ ఇంత న్యాయం జరగాలి అని అంటే మీరు ప్రత్యేకంగా అంబేద్కర్ వాదం అనగానే ఒక 10 అడుగులు ముందుండేటటువంటి వ్యక్తిగా thalamalla hassen గారు మరి ఈ సమాజానికి, ఎందుకంటే న్యాయం జరగట్లేదని మీరే స్వయంగా చెప్తా ఉన్నారు, ఆలస్యం జరుగుతూ ఉందని. ఈ ఆలస్యం అంటే వాళ్ళు కొంతమంది అయితే చచ్చిపోయినాక కూడా చాలా వరకు కూడా న్యాయం జరుగుతలేదు. మరి చచ్చిపోయినాక కూడా జరగని న్యాయం మరి మనకి ఎందుకు ఇప్పుడు?
అందుకనే ఇప్పుడు సత్వర న్యాయం కోసం కూడా సుప్రీంకోర్టు మొదలు పెడితే హైకోర్టు జిల్లా లెవెల్ ఉంది. ఇటువంటి కేసులలో ఇప్పుడు వడ్ల కృష్ణ కేసు జరిగింది ఇప్పుడు మన suryapet లో. దీనికి మేము malamahanadu నుంచి దళిత సమాజం ఏం కోరుతామంటే తక్షణమే ఆ నిందితులను అరెస్ట్ చేసి ఆ కేసును లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు శిక్ష పడే విధంగా పోలీసులు కూడా కేసును పటిష్టమైనటువంటి తీసుకురావాలి. ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకంగా ఒక కోర్టును ఏర్పాటు చేసి ఈ వడ్లకొండ కృష్ణ మర్డర్ పైన స్పెషల్ కోర్టు ఒకటి ఏర్పాటు చేసి తక్కువ టైంలోనే వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
అయితే ఇప్పుడు వడ్లకొండ కృష్ణకు సంబంధించినటువంటి అంశంలో ఫైనల్గా అంటే కొంతవరకు అంటే మంచి తెలంగాణ సమాజం మంచి అనుకోనియండి, చెడు అనుకోనియండి, ఈ ప్రశ్న నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఎందుకంటే ఇప్పటివరకైతే పరువు హత్య అనేది ఒక ప్రాథమిక నిర్ధారణ అయితే చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి గతంలో ఆయన కూడా కొన్ని కొన్ని కేసులలో ఇన్వాల్వ్ అయిపోయిండు. బహిరంగంగా యువకులు కత్తులతో కొట్టుకునేటటువంటి సంఘటనలో కూడా ఆయన ఉన్నాడు అనేటటువంటి విజువల్స్ కూడా చాలామంది suryapet లో ఏ టీ స్టాల్ దగ్గర చర్చ జరిగినా అదే జరుగుతూ ఉంది. అంటే తప్పే అని చెప్తా ఉన్నారు. కానీ మరి ఈ అంశాన్ని ఏ విధంగా చూస్తాను? కత్తులు పట్టినటువంటి యువకుడు కత్తులతోటే పోయిండు అనేటటువంటి చర్చ కూడా కొంత జరుగుతూ ఉంది. అంటే దీన్ని ఎవరు వ్యతిరేకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, కొంతవరకు అయితే చర్చ జరుగుతూ ఉంది. మరి ఒకవేళ వాళ్ళు కూడా ఏమైనా ఇట్లా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చా? ఇప్పుడంటే మీరు ప్రజా సంఘాలుగా నాయకులుగా మీరంతా ముందుకు వచ్చారు కాబట్టి మరి కేసు నమోదు చేయొచ్చు వాళ్ళ మీద. రేపు వీళ్ళు కూడా ఒకవేళ నిందితులు అయితే పరిస్థితి ఏంది? ముమ్మాటికి పరువు హత్య అనుకుంటా ఉన్నారా మీరు?
ఇది ముమ్మాటికి పరువు హత్య. ఏంటంటే పరువు హత్య ఇది. ఎందుకంటే మీరు చెప్పిన విషయం, అతను ఒక ఏదో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ తన మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా సహకరిస్తూ కొంత మానవత్వంతో ఉన్న వ్యక్తిని నేను కూడా కొంత నా యొక్క విచారణ తేలింది. అయితే వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్లో ఏదో చిన్న చిన్న గొడవలు జరగవచ్చు, అంతే తప్పించి అతను పెద్దగా వీళ్ళు ఏదో బయట మాట్లాడుకున్నటువంటి వ్యక్తి అయితే కాదు. ఆ కారణాలు కూడా కావు దీనికి, కావు.
కాదండి.
ఇది కేవలం ఒక ప్రేమించి తన ఫ్రెండ్ స్నేహితుడిని ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకొని ఉన్న సమయంలో వాళ్ళకు కులం అనేది వివక్షత అనేది తెలుసుకొని ఓర్వలేక అతన్ని నమ్మించి హత్య చేసిన తప్పించి ఇక వేరే కారణాలు ఎవరు కూడా అంతకుముందు ఆయనకున్న గొడవల్లో కూడా ఎవరు కూడా పార్టిసిపేట్ కాలేరు, ఎవరు కాలేదు.
అవును, దాదాపు కేసులో కూడా ఎవరైతే నిందితులు అని వచ్చి లొంగిపోయిర్రా మరి అరెస్ట్ చేసిర్రా కానీ వాళ్ళని అయితే నమోదు చేసిర్రు.
వాళ్ళైతే పోలీసులకు లొంగిపోయారు ఏమంటే వాళ్ళే స్వయంగా లొంగిపోయినప్పుడు ఇంకా పాత కేసులు లెక్కెట్టొస్తుంది?
అవును.
పాత కావాలని కేవలం ఎస్సీ ఈ కులానికి తక్కువవాడు అనే ఉద్దేశంతోనే చంపి తప్పించి వేరే ఉద్దేశం లేదని చెప్పి మేము అర్థం చేసుకుంటున్నాం.
ఇదంతా కావాలనే బురద చల్లేటటువంటి ప్రయత్నమే. మీరు ప్రత్యేకంగా తెలంగాణ సమాజానికి ఈ అంశంలో కానీ భవిష్యత్తులో ఇట్లాంటి అంశాలు జరగకుండా ఉండాలంటే రాజకీయ నాయకులకు కానీ ప్రజలకు కానీ మీరు ఏ విధంగా సూచన ఇస్తారు? ఒక సూచన ఒక మాటలో చెప్పండి.
అంతే. అయితే నేనేమంటున్నానంటే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఒక్క ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళే కాకుండా సభ్య సమాజం మొత్తం కూడా స్పందించాలి. ఇప్పుడు ఇక్కడ నేను ప్రయత్నం చేస్తున్నా, త్వరలో అన్ని సంఘాలతోని ఇటువంటి దళితుల మీద జరిగినటువంటి సంఘటనలను, హత్యాకాండలను, కుల వివక్షతను అన్ని అంశాలు ప్రేరేపిస్తూ వ్యతిరేకిస్తూ మనం అందరూ ఒక సద్భావన భావంగా భావించి ఒక ఐక్యతగా ఉండాలని చెప్పి ఒక ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నా.
ఇంకొకసారి ఇటువంటి సంఘటనలు
జరగకుండా ఒక సమైక్యత సమభావన సదస్సు అంటే ఒక అందరినీ మమేకమస్తూ, అంటే దళితుల మీద, గిరిజనుల మీద కానీ ఏరే కులాల మీద కూడా మనం కుల వివక్షత పాటించకుండా మనం అందరం కూడా ఒక సోదరభావంతో మెలగాలని చెప్పి ఒక సంకేతం ఇస్తూ అందరినీ ఒక బీసీ సంఘాలను, ఎస్టీ సంఘాలను, ఇతర కుల సంఘాలను కూడా కలిసి ఒక ప్రయత్నంగా చేస్తే ఎట్టుంటుందని నేను అనుకుంటున్నా. ఆ ప్రయత్నం చేస్తా. ఇక్కడ నేను ఒక suryapet జిల్లా కేంద్రం ఉన్నా కాబట్టి ఇక్కడ నుండి నా మిత్రులు కానీ, బీసీ సంఘాలు కానీ, ఎస్టీ సంఘాలు కానీ, ఇంకా ఓసీ సంఘాలు కానీ, ఆర్య సంఘం, రెడ్డి సంఘం ఓరుండగా వాళ్ళు స్వయంగా నేను కలిసి, అయ్యా మనం అందరం కూడా మానవులం, ఇవాళ మనం అంతా భారతదేశం, మనం అందరం కూడా అందరం ఒకటే భావన, ఇలాంటి ఎవరికొకరు కులాలు పోతలకు అతీతంగా మనం ఒకే సమాజంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళకి నేను స్వయంగా ఒక కలిసి ఒక సమభావన ర్యాలీ తీస్తే ఎట్టుందని ఆలోచన చేస్తున్నా. ఒక ప్రయత్నం అయితే చేస్తాను నేను. మీరందరూ కూడా దానికి సహకరిస్తే మనం ఒక మంచి సంకేతాన్ని, ఎందుకంటే suryapet జిల్లా అనేది ఒక మంచి జిల్లా. ఈ జిల్లా నుంచి ఒక చారిత్రకమైనటువంటి ఒక ఆలోచనతోని, ఒక మంచి ఆలోచన పనులతోని చర్చించి దీన్ని ఎట్లా తీసుకుపోవాలనే ఒక సొల్యూషన్, అంటే అందరికీ ఒక సమాజం సమభావన, ఒక ప్రేరేపణ గురించి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాను నేను.